ఎగబడాలా, కొట్లాడాలా, నాకు కాలేజీ కావాలని.
అవును. కావాలని. హ్మ్. హ్మ్.
వేస్ట్ అబ్బా కాలేజీ అనేది పిడుగురాళ్ళ దగ్గర అన్నారంటే, ఇక్కడ నర్సీపట్నం దగ్గర అన్నారంటే, పులివెందుల దగ్గర వద్దన్నారంటే, వాళ్ళు వేస్ట్ నన్ను అడిగితే వాళ్ళు రాజకీయం లేదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మరీ ఇంత బానిసత్వం, ప్రజలకి బానిసత్వం చేయాలి కానీ రాజకీయాలకు బానిసత్వం చేస్తా నా ఏరియాకి మెడికల్ కాలేజీ వద్దు అని చెప్పి టమ్ కేసుకు తిరగడం ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. అదే కదా!
మెడికల్ కాలేజీ వద్దు అని టమ్ కేసేవాడిని ఇప్పుడే చూస్తున్నాను. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తుంటే, గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంటే మాకు అక్కర్లేదు, ప్రైవేట్ వాడు వస్తే చాలు, నారాయణ వాడు వస్తే చాలు, చైతన్య వాడు వస్తే చాలు, లేకపోతే కనుక ఏ అపోలో వాడు వచ్చి కాలేజీ పెట్టుకుంటే చాలు, వాడు పెట్టుకుంటే చాలు, ఆడు బతుకుతాడు, ఆడు వాడి కాలేజీలోనే పెడతాడని.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
నారాయణ చైతన్యాలు బయట మనకేమంటే ఉపాధి అవకాశాలు కనిపించవు, వాడి హాస్టల్లోనే చదవాలి.
అవును. హ్మ్.
ఇట్లాంటివి మనకి ప్రాక్టికల్గా ఆలోచించాలి.
హ్మ్.
ప్రాక్టికాలిటీ కంటే కూడా మనం దబాయించగలం అనేటటువంటి ధైర్యంతో బతికేస్తున్నారు.
రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం ప్రజలకు వైద్యాన్ని దూరం చేసేస్తున్నారు. పేద ప్రజలకి.
విద్యని వైద్యాన్ని దూరం చేసేశారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ భగవంతుడి దయ వల్ల అవకాశం వస్తే దాంట్లో కూడా తుపక్కన వస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. కానీ jagan లేవనెత్తిన ఈ ఉద్యమం ప్రభుత్వానికి వాళ్ళ మీద కేసులు పెట్టే ఒక ఛాన్స్, ఇంకొక అవకాశం ఇస్తుందా? పేరు నాని ఎపిసోడ్ ఇందులో ఎలా చూడాలి?
వాళ్ళు పేరునానే కాదు, ఒకటి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీతులు చెప్తాం, అధికారంలోకి వచ్చినప్పుడు వాటినన్నింటినీ గాల్లో వదిలేస్తాం.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనకు స్వేచ్ఛ కావాలా, స్వతంత్రం కావాలా, వాక్ స్వాతంత్రం ఉండాలి, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి, రాజకీయ స్వాతంత్రం.
హ్మ్. హ్మ్.